జీనా హై తో మర్నా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో అన్న నినాదమే నా ఊపిరిరా. మరణించడానికి సిద్ధంగా ఉన్నవాడు ప్రాణాల్ని గడ్డి పరకలా చూస్తాడు.
ప్రాణాలు వదులుకుని నువ్వు సాధించేదేందిరా?
భూమి తల్లికి విముక్తి. పేదవాడికి భూమి అన్నం పెడుతుంది, పెద్దవాడికి అధికారాన్ని ఇస్తుంది. మీ అధికారం నిలుపుకోవడానికి ఆక్రమించుకున్న పొలాల్లో ఎర్ర జెండాలు పాతిస్తాను.
ఆ జెండాలకు మేం భయపడం బే.
ఏడిశా, ఏడు కొండల వాడంటే పాపభీతి, ఎర్ర జెండా అంటే ప్రాణభీతి. ఎరుపులో మెరుపుంది, మెరుపులో పోరాటం ఉంది.
పోరాడి మమ్మల్ని ఆ భూమిలోకి దిగనీయకపోతే ఆ పొలం మీకు మాకు ఉపయోగపడకుండా ఎండి బంజరు భూమి అయిపోద్ది.
జీనా హై తో మర్నా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో అన్న నినాదమే నా.